నున్న గ్రామ పరిధిలో జర్నలిస్టుల హౌసింగ్ సొసైటీ వారి ఇళ్ల స్థలాలు ఆక్రమణలకు గురయ్యాయని, సత్వరమే ఆక్రమణలు తొలగించాలని గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా అక్రమ నిర్మాణాలపై రూరల్ ఎంఆర్ఓతో శాసనసభ్యులు మాట్లాడారు. The Vijayawada working జర్నలిస్టుల పరస్పర సహాయ సహకార గృహ నిర్మాణ సంఘం ఆధ్వర్యంలో మహాజన సభ జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన గన్నవరం నియోజకవర్గం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు దృష్టికి ఆక్రమణలకు గురైన స్థలాల విషయం జర్నలిస్టులు తీసుకురావడం జరిగింది. అందరి సమస్యలపై వార్తలు రాసే జర్నలిస్టులు తమ ఇబ్బందుల గురించి ఇలా రాయలేరని ఈ సందర్భంగా తెలిపారు. 17 ఏళ్లుగా పోరాటం చేస్తున్నా ఇంతవరకు స్థలం మీకు దక్కకపోవటం బాధాకరమని ఉద్దేశించి పేర్కొన్నారు. నా నిజవర్గంలో ఉన్న ఈ సమస్య పరిష్కారం కోసం తన వంతు ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు. అసెంబ్లీలో విషయమై ప్రశ్నను లేవనెత్తుతున్నానని, సీఎం దృష్టికి అంశాన్ని తీసుకువెళ్తానని ఆయన హామీ ఇచ్చారు. ప్రభుత్వం జర్నలిస్టుల భూములు ఆక్రమణలకు గురికావటం పట్ల ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేశారు.